Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో 2వ తేదీ 6వ నెల 2024 జరుగుతున్నటువంటి ఇక్కడ మనకు హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులతో ఉన్నాయి కదా, కిలారి కాడి కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా కాడి?
అవునా, మనవే.
ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఆరు పళ్ళతోనైనా.
రెండు కూడా ఆరారు పళ్ళలో ఉన్నాయా?
రెండు ఆరు.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
2.20.
2,20,000 ఫ్రెండ్స్, మరి 2,20,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. భరోసా బాగానైనా సేద్యానికి?
చేద్దానికి గ్యారెంటీ.
సేద్యానికేనా ఏనా గిరక బండి కొనేసినారా?
చేద్దానికి ఒకటే గెరక వేసలేము.
మీరైతే వేయలే, సేద్యానికైతే గ్యారంటీ.
వేయలేదని.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నందవరం మండలం, కనకవీడు గ్రామం.
కనకవీడు గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
వీరేశన.
నెంబర్ చెప్పండి మీది.
80 96 18 37 68.
80 96 18 37 లాస్ట్ 68. ఈ విధంగా కనిపిస్తుంది. రెండు కూడా మంచి సైజులతో ఆరారు రూపాయలు అంటే కనిపిస్తుంది కదా సైజు కూడా. రైట్ ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.